Hi, welcome to Palleturu Pillalu YouTube channel. Kanigiri పట్టణానికి ఆనుకోండి ఒక కొండ ఉంటుందండి. ఈ కొండను ఒకప్పుడు కనకగిరి అంటారు. కనక అంటే బంగారం, గిరి అంటే కొండ, బంగారు కొండ. అంటే ఈ కొండని పరిపాలించేటప్పుడు గుప్త నిధులు అలాగనే బంగారం చాలా ఉంటుందని అంటున్నారు. అప్పుడు రాజులు పరిపాలించేటప్పుడు బంగారంతో ఇక్కడ మొత్తం బంగారమే ఉంటుందని చెబుతున్నారు. అందుకే దీన్ని అప్పుడు బంగారం కొండ అని పిలిచేవారు. అప్పుడు 13, 14 శతాబ్దంలో యాదవరాజు అయిన కాటమరాజు వారు ఈ Kanigiri పట్టణాన్ని పరిపాలించారు. ఆయన తర్వాత srikrishnadevarayulu వారు ఇక్కడికి వచ్చి ఈ Kanigiri కొండలో ఉంటూ చుట్టుపక్కల ప్రాంతాలను పరిపాలించేవారు.
ఈ Kanigiri కొండకి చేరడానికి రెండు మార్గాలుగా ఉన్నాయి. ఒకటి Kanigiri పట్టణానికి చివరిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉన్న బజార్ గుండా ఈ కొండకి వెళ్ళవచ్చును. అలాగనే ఇంకో దారి వచ్చి Kanigiri పొదిలి పోయే రూట్లో టకారిపాలెం దగ్గర నుండా ఈ కొండ ఎక్కవచ్చును. ఈ రెండు మార్గాల ద్వారా మనం ఈ కొండకు చేరవచ్చును. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఎదురుగా ఉన్న బజార్ గుండా మనం ఈ కొండకు వెళ్ళగానే కొంచెం దూరం పోగానే కొండ మీద శివపార్వతి ఉన్న విగ్రహం మాకు కనబడింది. అది చూడడానికి పైకి ఎక్కుతున్నాను, పదనండి.
ఇక్కడ మాట్లాడిన వాయిస్ రాదు గాలికి.
ఇక్కడ శివపార్వతుల స్వామివారి అమ్మవారి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగినది. ఈ విగ్రహాలు వచ్చి 10 సంవత్సరాల క్రితం ఇక్కడ సినిమా షూటింగ్ జరిగిందంట. ఆ సందర్భంగా ఈ విగ్రహాలను ఇక్కడ స్థాపించడం జరిగినది. అప్పటి నుంచి ఈ విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి. ఈ కొండకి వెళ్తున్న ప్రజలకి ఈ విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. చూసారుగా శివపార్వతి విగ్రహాలు. ఈ దర్శించుకొని ఇప్పుడు మేము కొండకి బయలుదేరుతున్నాము. ఇక్కడ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉందండి. మాకు పైనుంచి చూస్తుంటే చాలా ఆనందంగా ఉన్నది.
ఇదే దారి కొండకి పోయే దారి. జాగ్రత్తగా వెళ్ళాలి. సార్ చూడండి.
లొకేషన్ బాగుందన్న.
ఈ కొండకి ఇలా రాళ్ళ మార్గం ద్వారా వెళ్ళాల్సి వస్తుంది. మెట్లు ఉండవండి. ఇట రాయి రాయి కొండ కొండ మీదకి చేరాలి. ఒకప్పుడు ఈ మార్గం గుండా మెట్లు ఉన్నాయంట, కానీ ఇప్పుడు అవి లేవు. ఇలా పైకి ఎక్కుతూ వెళ్తున్నప్పుడు పైనుంచి కింద చూస్తుంటే వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉందండి. మేమైతే ఆనందంగా వెళ్తున్నాము.
వ్యూ బాగుంటుంది.
ఈ కొండను పూర్వం కనకగిరి లోదుర్గం అంటారండి. ఇప్పుడు కూడా ఈ కొండను కూడా లోదుర్గం అని పిలుస్తారు.
Kanakagiri కొండ అంటే ఊరికి అర్థం కూడా కదండి. ఇప్పుడు మీరు Kanigiri పట్టణానికి వచ్చి లోదుర్గం అంటే చెప్తారండి ఈ ప్లేస్ని.
ఇదేనండి లోదుర్గం వచ్చేసాం. ఇదో గోడ.
ఇగో ఇగో పాము పిల్ల.
ఏ సచ్చిందా బతికిందా? ఇదే కోట గోడ అండి. ఇదే సంతోష్ లోదుర్గం.
ఈ చెట్టు బాగుందన్న కూర్చోడానికి.
సంతోష్ ఇటు.
అన్నాడు.
వెళ్ళు. ఇదే లోదుర్గ ద్వారం. ఇది చిన్నదండి. ఇది ఓన్లీ మనుషులు పోవడానికి. ఇది ఏనుగులు వచ్చే గృహ ఇంకోటి ఉంది దారం, అది మీకు చూపిస్తాము. ఈ గుండా రాజ్యం బయటకు వెళ్ళేవాళ్ళు. అదే మేము వచ్చిన దారి. ఇది లోపల పోయేది.
అన్న, ఇది చిన్న చిన్న పాములు ఏమైనా ఉంది అక్కడ.
అప్పుడు ఈ ఏనుగులు పెట్టేయండి అట్ట.
అప్పుడు అలా తయారు చేశారండి. మేము కింద నుంచి పైకి వచ్చేసరికి ఆయాసం ఎక్కువైనది. ఎప్పుడైనా మీరైనా ఇవి వచ్చినప్పుడు కొంచెం స్లోగా ఎక్కండి, మాలాగా తొందరగా ఫాస్ట్గా ఎక్కద్దండి. ఇప్పుడు మేము కోట లోపలికి ఎంటర్ అయినాము. ఇప్పటి నుంచి మేము అన్వేషణ మొదలు పెడతాము.
సంతోషం, భయంకరంగా ఉంది కదా.
దారి తెలుసా అన్న? పోతున్నావా?
వాస్తవంలో సగం ఐడియా ఉంది, సగం ఐడియా లేదు. కానీ పోయేదారికి కష్టం అయిపోతుంది.
ఇక్కడ ఎటు చూసినా చెట్లే ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. వీటి వల్ల మాకు దారి కనపడలేదు. అయినా మేము మా అన్వేషణ కొనసాగిస్తున్నాము.
అన్ని గొంతులేనమ్మా.
వీళ్ళు నిధి కోసం తవ్విన గొంతులు ఇవన్నీ. ఇది అసలేంది చెరువు లాంటిది.
ఇది బావి, ఇది బావి చెరువా?
చెరువు లాంటిది స్టోరేజ్ చేసేది.
ఇది కట్ట.
ఎండాకాలం కాబట్టి నీళ్ళు లేవు. ఇది ప్రజలు నీటి కోసం నిర్మించిన బావి ఇది. ఒకసారి చూడండి, చెరువు లాంటిది ఇది స్టోరేజీ.
ఈ రాజ్యంలో ఉన్న ప్రజలు తాగునీరు కోసం వర్షం గుండా వచ్చే నీళ్ళని స్టోరేజ్ చేయడానికి కట్టిన చెరువు లాంటిదండి ఇది. ఇది srikrishnadevarayulu వారు తరంలో కట్టారని చెప్తున్నారు.
ఇటా ఇటా
అటు ఇటే ఇటే ఇటు.
ఇటేనా? ఇటు కూడా ఉంది దారి.
అయితే
ఇటు పైన ఇటు పైన
మనం ఎట్టుంటే అటు పోదాం బా, మన దారి తెలీదు.
ఇటు దారి ఏందా సౌండ్?
పెట్టలు హోయ్,
పంది పొంది అని ఎంతకి.
అందుకే మాట్లాడుకుంటూ పోతే ఏముండవు.
హాయ్, Kanigiri పట్టణానికి ఆనుకోండి ఒక కొండ ఉంటుందండి. ఈ కొండను ఒకప్పుడు కనకగిరి అంటారు. కనక అంటే బంగారం, గిరి అంటే కొండ, బంగారు కొండ. అంటే ఈ కొండని పరిపాలించేటప్పుడు గుప్త నిధులు అలాగనే బంగారం చాలా ఉంటుందని అంటున్నారు. అప్పుడు రాజులు పరిపాలించేటప్పుడు బంగారంతో ఇక్కడ మొత్తం బంగారమే ఉంటుందని చెబుతున్నారు. అందుకే దీన్ని అప్పుడు బంగారం కొండ అని పిలిచేవాడు. అప్పుడు 13, 14 శతాబ్దంలో యాదవరాజు అయిన కాటమరాజు వారు ఈ Kanigiri పట్టణాన్ని పరిపాలించారు. ఆయన తర్వాత srikrishnadevarayulu వారు ఇక్కడికి వచ్చి ఈ Kanigiri కొండలో ఉంటూ చుట్టుపక్కల ప్రాంతాలను పరిపాలించేవారు. అప్పుడు ఈ బావిని నిర్మించడం జరిగింది. ఇది ఇక్కడ ఉండే ప్రజలకి తాగునీరు కోసం ఈ బావి నిర్మించడం జరిగినది. దీని లోతు అప్పుడు 2 స్తంభాల లోతు ఉంటుందండి. నీళ్లు కూడా కొన్ని ఉన్నాయి. ఎండాకాలం కూడా ఎప్పుడు నీళ్లు ఉంటాయి ఈ ప్రాంతంలో. ఒకప్పుడు రాజులు పరిపాలించారు ఈ ప్రాంతాన్ని అనడానికి ముఖ్య నిదర్శనం ఇది. ఇలాంటివి చూసినప్పుడే మనకి అర్థమవుతుంటది Kanigiri పట్టణాన్ని ఒకప్పుడు రాజులు పరిపాలించారని.
పోయిస్తాను ఒకసారి.
ఇది పోతావా? పోతే సరే, జాగ్రత్త.
చేస్తా. వీడియో తీసి పోస్తాను.
ఈ కొండను srikrishnadevarayulu వారు తర్వాత వీరభద్ర గజపతి రాజులు, రెడ్డి రాజులు, అలాగనే సుల్తానులు అందరూ ఈ కొండను పరిపాలించడం జరిగినది. వాళ్ళతో పాటు బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ కొండని సందర్శించడం, ఇక్కడి నుంచి పరిపాలించడం జరిగింది. అంత ప్రతిష్ట కలిగిన కొండ అండి ఇది Kanigiri కొండ.
చూశారు కదా, ఇది ద్వారం, ఇది ప్రధాన ద్వారం. అంటే ఈ ద్వారం గుండానే ఏనుగులు నడిచేయంట, సైనికులు నడిచేవాళ్ళట. ఒకసారి పైన చూడండి, అక్కడ భటులు నిలబడి ఉండేవాళ్ళంట. చూడు, గోడ గోడ చక్కగా ఉంటుందండి.
చూడండి, మొత్తం 26 కిలోమీటర్ల దూరంతో ఈ గోడను కట్టడం జరిగింది. రౌండ్ కట్టారు. మొత్తం 26 కిలోమీటరు. 4 ప్రధాన ద్వారాలు ఉంటాయి. ఇది వచ్చి ఫస్ట్ ప్రధాన ద్వారం. ఈ గుండానే వెళ్ళేవాళ్ళు వచ్చేవారు, అలాగే ఏనుగులు కూడా పోయాయి ఈ గుండానే. అంత ముఖ్యమైన ప్రతిష్ట కలిగిన ప్రదేశం అండి ఇది. ఇది Kanigiri కి దగ్గరలో ఉంటది. రాళ్ళు, ఈ రాళ్ళు మోయాలంటే మా మనుషుల వల్ల కాదు. ఏనుగులు అప్పుడు ఉండేయంట. ఏనుగుల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగినది. అలాగనే కోట అయితే లేదు, అది బంగారం ఉన్నదేమని తవ్వి పాడు చేశారు, గుంతలు గుంతలు ఉన్నది. ఇంకా కొన్ని ఉన్నాయి. మాకైతే ఈ ప్లేస్ కొత్త రావడము, మాకు తెలియదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకురండి. చాలా కష్టం, ఒక అడవిలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మాకు ఇంకోటి దొరికింది, ఒకసారి చూడండి. ఇది అమ్మవారి పాదాలండి. ఇది అమ్మవారికి పైన ఎట్లా వస్తుంది, కిరీటం లాగా వచ్చేది. ఇది యాక్చువల్గా అది ఇక్కడ ఉండేదండి. ఇక్కడ ఉండేదైతే ఇది గ్రానైట్ రాయి విలువైందేమని పగలగొట్టుకు తీసుకెళ్లారు. గుంత కూడా తీశారు, ఈడ గుంత తీశారు. ఇది అమ్మవారి విగ్రహం. అంతకుముందు ఇక్కడ బాగా పెద్దదిగా ఉండేదండి. సార్ చూడండి సంతోష్ దగ్గర, ఇది విగ్రహానికి పైన వస్తుంది కదా ఆర్చిలాగా, ఇది విగ్రహం పైన వచ్చేది ఆర్చిలాగా. ఇది పాదాలు, ఇది ఆర్చి అండి, పాదాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అరువు మీద కూర్చున్నాను. సార్ చూడండి చుట్టారు.
దీన్ని ఆవులు బండ అంటారు. రాజులు పరిపాలించేటప్పుడు ఈ రాళ్ళ మీద ఆవులు ఉంచేవారంట. ఆవులు ఉంచి మేపేవాళ్ళండి ఈ బండ మీద. అందుకని ఈ బండిని ఆవులు బండ అంటారు. ఒకసారి చూడండి బండ ఎట్టుంటుందో. అటు సంతోష్. ఇటు. హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఒకసారి బండ చూడండి మొత్తం. నేను ఉన్న బండ కింద చూడండి ఎంత సీఎం. చుట్టూరు వ్యూ చూడండి ఎంత బాగుందో. చుట్టూరు కొండలు, మధ్యలో ఈ బండ. హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఈ కొండ మీద యాదవుల రాజు అయిన కాటమరాజు గారు ఇక్కడ ఈ కొండ పరిపాలించినప్పుడు ఈడే ఆవులు మేకలు అవి ఇక్కడ ఉండేయంట. ఇది ఆవులు బండ అంటారు. ఆయన తర్వాత srikrishnadevarayulu వారు వాళ్ళు కూడా పరిపాలించారు. మీకు చెప్పినట్టుగా మీకు చెప్తూనే ఉన్నాను. ఈ కొండలో కోట లేదు, ఆ కోటని ఊడ్చేశారు మొత్తం. కోట లేకుండా ఏం లేకుండా మొత్తం చేశారు. యాడ చూసినా కోట కనపడలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది రెండో ద్వారం అండి. మనం ఫస్ట్ ద్వారం నుంచి ఇటు వచ్చినాము, రెండో ద్వారం కూడా మనం బయటికి వెళ్తాం. ఇది రెండో ద్వారం అండి. ఒకసారి పైన చూడండి. పైన భట్లు ఉంటారండి సైనికులు అటు ఇటు.
ఇది రెండో ద్వారం అండి. ఈ ద్వారం గుండా మేము బయటికి వెళ్తున్నాము. ఇక్కడ సైనికులు పైన ఉండి వచ్చి వచ్చి పోయే వాళ్ళని కాపలు కాస్తూ ఉండేవారు. పెద్ద పెద్ద రాయిలతో దీన్ని నిర్మించడం జరిగింది. మొత్తం రాళ్ళు అండి. ఈ ద్వారం ద్వారా మేము ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాము.
రాయి మీద రాయి పెట్టారండి, అది అటు పోద్ది గోడలాగా, ఇటు కూడా పైకి గోడలాగా. హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా కింద ద్వారం.
కింద కింద కూడా. నేను ఇప్పుడు పైన ఉన్నాను. ఎవరైనా రాజులు ఎవరైనా వచ్చినప్పుడు, రాజులు కానీ ప్రజలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఈ ద్వారం గుండా ఇటు వెళ్తారండి. పైన భటులు అలాగే నిలబడి ఏడ ఆడ
పడేవు.
అటు ఇటు నిలబడతారు. నిలబడింది చూస్తుంటారండి, కనిపెడుతుంటారు. ఇది రెండో ద్వారం. ఒకసారి చూడండి. ఏనుగు పోయేంత దారి అండి ఇది. ఒక ఏనుగు వెళ్ళేంత దారి పెద్దది. Kanigiri కోటకి ఉన్నదని నిదర్శనం ఇదేనండి. ఇలాంటి ద్వారాలే. ఒకసారి చూడండి, నేను పైన ఉన్నాను. చూసారుగా, చూడండి Kanigiri కొండ ఎంత వ్యూ పాయింట్ ఉందో. స్థలం చాలా ఉంది. ఒకసారి చూడండి. కొండ మీద ఇంత స్థలమా, చాలా విశాలంగా ఉంది వ్యూ పాయింట్. చుట్టూరు కొండలు, అదిగో గోడ, కోట గోడ అది వాళ్ళది కనబడుతుందా? జూది. అది కోట గోడ, మనం కోట బయట ఉన్నాము. నాకు తెలిసి ఇక్కడే యుద్ధాలు జరుగుతాయి. చూడండి, కోట బయట ఎంత ఉంది.